Japan ఇది ప్రపంచానికి టెక్నాలజీ పరిచయం చేసిన కంట్రీ. వరల్డ్ వార్ సమయంలో అణుబాంబులను సైతం తట్టుకొని మరి నిలిచి ఫోర్త్ లార్జెస్ట్ ఎకనామిక్ కంట్రీగా ఎలా ఎదిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ do subscribe. ఇక వీడియోలోకి వెళ్తే, 1945లో జపాన్లోని హిరోషిమా, నాగసాకిపై అమెరికా అణుబాంబు దాడి చేయడంతో దాదాపు 2.5 లక్షల మంది చనిపోయారు. ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా జరగడంతో japan దారుణమైన స్థితిలోకి కోల్పోయింది. దీంతో జపాన్ని అమెరికా ఫుల్గా తన కంట్రోల్లోకి తెచ్చుకొని 1947లో japan యొక్క కొత్త కాన్స్టిట్యూషన్ని అమలు చేసింది. అమెరికా ఇలా చేయడానికి రీజన్, ఎప్పుడైనా ఒక కంట్రీని ఫుల్గా డ్యామేజ్ చేసినప్పుడు ఆ కంట్రీ మళ్ళీ మన మీద దాడి చేయకుండా ఉండాలి అంటే ఆ కంట్రీని మళ్ళీ మనమే రూల్ చేస్తూ మన గుప్పెట్లోనే పెట్టుకోవాలి. ఎగ్జాక్ట్లీ ఇదే రూల్ అమెరికా జపాన్పై ఇంప్లిమెంట్ చేసి japan మిలిటరీ ఫోర్సెస్ని నామరూపాలు లేకుండా నేలమట్టం చేసింది. ఇనిషియల్గా అమెరికా జపాన్ని ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. జస్ట్ japan పొలిటికల్ సిస్టమ్ని అమెరికాకి అనుకూలంగా ఉండే విధంగా చేసుకుంది. ఇదే సమయంలో రష్యా ఇంకా అమెరికా మధ్య కోల్డ్ వార్ స్టార్ట్ అయింది. అలాగే ఏషియన్ కాంటినెంట్లో రష్యా మరియు చైనా ఒక సూపర్ పవర్గా ఎదగడంతో ఇప్పుడు అమెరికా ఏషియన్ కాంటినెంట్ ఇంకా పసిఫిక్ ఓషన్ మీద కంట్రోల్ తెచ్చుకోవాలనుకుంది. దానికోసమని జపాన్ని స్ట్రాంగ్ బేస్గా మలుచుకొని జపాన్ని స్క్రాచ్ నుంచి బిల్డ్ చేయడం స్టార్ట్ చేసింది. దానికోసమని అమెరికా $1.9 బిలియన్ని ఇన్వెస్ట్మెంట్ చేసింది. ఇలా అమెరికా ఇన్వెస్ట్మెంట్ చేయడంతో జపాన్లోకి ఎన్నో కంపెనీస్ రావడం మొదలుపెట్టాయి. దీంతో japan ప్రజలకు జాబ్స్ దొరికాయి. అలాగే వాళ్లకు ఒక safe and secured life style దొరికింది. japan దేశానికి యుఎస్ మిలిటరీ ఉండడంతో వాళ్ళ దేశంలో ఉన్న కంపెనీస్ మీద వచ్చిన మనీ అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇండస్ట్రీస్ మరియు అదర్ సెక్టార్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు. దీంతో జపాన్కి పూర్వ వైభవం వచ్చింది. ఇదే సమయంలో కొరియా, అమెరికా మధ్య కొరియన్ వార్ స్టార్ట్ అవ్వడంతో జపాన్ని వార్ బేస్గా ఎంచుకుంది. దీంతో అమెరికాకి సంబంధించిన ఆర్మర్ ఫోర్సెస్ అన్ని జపాన్లోకి వచ్చాయి. ఈ ఆర్మీకి కావాల్సిన weapons, vehicles and military equipments అన్ని జపాన్లో ఉండే ఇండస్ట్రీస్ సప్లై చేయడంతో japan అనేది ర్యాపిడ్గా గ్రో అయింది. అలాగే ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్స్ అయిన బుల్లెట్ ట్రైన్స్, రోబోటిక్స్ ఇంకా ఎన్నో ప్రాజెక్ట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పుడు ప్రపంచానికి అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసింది. japan ఇంత అడ్వాన్స్డ్గా ఉండడానికి కారణం వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్. ప్రపంచంలోనే బెస్ట్ యూనివర్సిటీస్ జపాన్లో చాలా ఉన్నాయి. అలాగే వాళ్ళ వర్క్ కల్చర్ అనేది దేశానికి చాలా రెవెన్యూ జనరేట్ చేస్తుంది. సో ఇలా japan అనేది అంచెలంచెలుగా డెవలప్ అయ్యి ఒక సూపర్ పవర్గా ఎదిగింది. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి. Thanks for your watching.